ఓడిపోగానే ఇంకా ఆయన మానేశారు. మరి రెండోసారి పోటీ చేయొచ్చు కదా, మరి అప్పుడు ఆయనకి అనుభవం అవుతుంది కదా.
ఉమ్.
మాట్లాడడం ఈజీ అండి, కానీ గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసి చూపించడం అనేది చాలా కష్టం. ఆ పని ఆయన చేస్తున్నాడు, దాన్ని మెచ్చుకోవాలండి. అది ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు ఏదైతే మాట్లాడతారో ఒకసారి గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి చూడండి, తప్పేం లేదు. చూసిన తర్వాత మీరు మాట్లాడారు అనుకోండి, ఎవరికి ఎంత మంచి జరుగుతుంది, ఎవరికి ఎంత చెడు జరుగుతుందని తెలుస్తుంది. పవన్ కళ్యాణ్కి ఏం తెలియదు, ఏం తెలియదు, పేర్లు తెలుసు అని అన్నారు. పోనీ ఆయనకి ఏం తెలియదు, మీకు తెలుసు కదా. మరి మీరు ఎవరికి ఏం చేశారు? pavankalyan అనే వ్యక్తి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఐదేళ్ల పాటు అధికారంలో లేకపోయినా ఎంతో మంది చేత మాటలు అనిపించుకుని ముప్పై కోట్ల రూపాయలు మూడు వేల మంది ఆత్మహత్యలు చేసుకున్న కౌలు రైతులకు పంచాడండి. ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడైనా పంచారా? ఈ రోజు నీతి నిజాయితీ గురించి వంద మంది గొడ్డలు చింపుకుని మాట్లాడతారు, ప్రతి ఒక్కటి విమర్శిస్తారే. ఎవడైనా కానీ జోబులో నుంచి పది రూపాయలు తీసి ఇచ్చారా? ఇలా బయటికి వెళ్తే యాభై లక్షల రూపాయలు ఇచ్చేస్తున్నాడు. మొన్న ఉగ్రవాద దాడుల్లో చనిపోయిన వ్యక్తికి యాభై లక్షలు ఇచ్చాడండి. మరి ఇవన్నీ డబ్బులు కదా, ఎవరి డబ్బులు అండి? సొంత జబ్బులు జోబులను ఖర్చు పెట్టడం అనేది చిన్న విషయం కాదండి. మనం విమర్శిస్తాం, ఎటువంటి వ్యక్తిని విమర్శించడం ఈజీ, కానీ సొంత డబ్బులు పెట్టి ఒకరికి మంచి చేయడం అనేది చాలా కష్టమండి. ప్రకాష్ రాజ్ గారు అన్ని విమర్శలు చేసినప్పుడు ఆయన కూడా చేసి చూపించారు అనుకోండి, ఓకే మీరు కూడా చేస్తున్నారు కాబట్టి pavankalyan విమర్శించడంలో తప్పు లేదు అనుకోవచ్చు. మీరు చేసింది ఏమీ లేదు, అసలు మీరు తెలుగు వాళ్ళకి సంబంధం లేదు, మీరు తెలుగులో గొప్ప నటుడయ్యారు, మంచిది. మీ సినిమాలు మేము చూసాం, మీరు మంచి విలన్ గా యాక్ట్ చేశారు, మీకు మంచి ప్రాముఖ్యత ఉంది, అంతే తప్ప
అంటే ఆయనకి అవకాశాలు లేక వీళ్ళ మీద మాట్లాడితే ఏమన్నా అగ్ని ఉంటుందా?
ఇప్పుడు అవకాశాలు లేకపోవడం అనేది తప్పండి.
మళ్ళీ లాగినాడు కదా.
ఇప్పుడు ఆయనకుండే ఇన్ఫ్లుయెన్స్ అనేది ఆయనకు ఉంది, ఆయనకుండే సినిమాలు ఆయనకు ఉన్నాయి.
అదే ఐదు నిమిషాలు.
కాకపోతే ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది కరెక్ట్. ఆయన ఇంటర్వ్యూలో ఒకటి చెప్పారండి, నేను నాస్తికుడిని, నా భార్య హిందూ, నా తల్లి ఏమో క్రిస్టియన్ అని ఏదేదో మాట్లాడుతున్నారు, bjp వాళ్ళు తొత్తుగా పలుకుతున్నారు, హిందూ మత రాజకీయాలు చేస్తున్నారు ఏదేదో మాట్లాడుతున్నారు. ఇవన్నీ సినిమాల కోసమనేం కాదండి, సినిమాలు అయితే ఆయన కావాల్సిన ఉన్నాయి. ఎందుకంటే ఆయన మల్టీ లాంగ్వేజ్ లో చేయగలరు, దాదాపు ఐదారు భాషల్లో పనిచేసే వ్యక్తి కాబట్టి ఆయనకి సినిమాలు ఉంటాయి.
పోదామా?
కానీ ఏంటంటే ఇదంతా కూడా తెలిసి తెలియని మాటలు. ఎవరో వచ్చి ఇంటర్వ్యూ అడిగారని చెప్పి ఆ ఇంటర్వ్యూ తీసుకున్నాడు ఒక నెగిటివ్ పర్సన్, ఇచ్చేవాడు కూడా ఒక నెగిటివ్ పర్సన్, అంతే తప్పితే అక్కడ ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ లేదు. ఆయన సినిమాలు లేకపోవడం అని కూడా పొరపాటు. ఇప్పుడు ఆయన చిన్న వ్యక్తి అని మనం అనుకోవడం, ఆయనకుంటే సినిమాలు ఆయనకున్న ఖచ్చితంగా ఆయనకి ఇప్పుడు ప్రజెంట్ ఎంత తక్కువ లేదన్నా కానీ ఆయన కనీసం ఒక ఐదారు సినిమాలు ఉంటాయి. ఆ సినిమాల్లో మరి ఆయన ఖాళీ అయ్యారో లేకపోతే షెడ్యూల్ లేవో మనకు తెలియదు కానీ కానీ ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది కరెక్ట్ కాదు.
అంటే అక్కడ ప్రశ్న అడిగేవాడు I just asking అంటే ఇక్కడ ప్రశ్న నీకు ఇద్దరు కూడా ఇద్దరు ప్రశ్న వచ్చింది, ఏం సమాధానం వచ్చింది లాస్ట్?
నేను అదే అంటాను కదా, ఇద్దరు కూడా pavankalyan నెగిటివే. ఇప్పుడు ఆ ఇంటర్వ్యూ తీసినోడు, ఆ ఛానల్ ఆయన pavankalyan నెగిటివే, ఈ ఇచ్చినోడు ఇద్దరు నెగిటివే అండి. అర్థమైందండి? ఇద్దరు ఒకటే, దొందు దొందే కాబట్టి అక్కడ ఇంటర్వ్యూ అయిందంటే నువ్వు వేరు నేను వేరే అయితే వ్యతిరేకం అయితే ఇంటర్వ్యూ అవ్వదు కదా. అర్థమైందండి? వాళ్ళు ఇద్దరు ఒకటే కాబట్టి స్పెషల్ గా వాళ్ళ ఇంటర్వ్యూ తీసుకున్నారు. ఇప్పుడు ఎవరికి ఎవరు ఫేవర్ ఉంటే వాళ్ళ ద్వారా డబ్బా కొట్టించుకుంటారండి. ఇప్పుడు వాళ్ళ ద్వారా అయింది. ఇప్పుడు.